శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ అనే కాదు తెలుగు రాష్ట్రాలలో మారుమూల పల్లెల్లో ఉన్న ఆలయాలని పరిచయం చేసే కార్యక్రమంలో మొన్న ఈ మధ్య విజయవాడ సమీపంలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం యనమల కుదురు వెళ్ళినప్పుడు తెలిసింది, అక్కడి సమీపంలో ఉన్నటువంటి పెదపులిపాక గ్రామంలో ఒక గొప్ప అమ్మవారి ఆలయం ఉన్నది అని. పెదపులిపాక యనమల కుదురు నుంచి మూడు నాలుగు రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సరే దర్శించుకుందామని చెప్పి బయలుదేరాం. కరకట్ట మార్గంలో వెళ్ళాలి. అవనిగడ్డ వెళ్ళే కరకట్ట మార్గంలో వెళ్తే కరకట్ట నుంచి కొద్దిగా ఎడం పక్క తిరగాల, తిరిగితే మనం ఆలయాన్ని చేరుకుంటాం. చాలా గొప్ప ఆలయం. దూరానికే కరకట్ట మార్గంలో వెళ్తుంటే దూరానికే ఆలయ ఐదంతస్తుల రాజగోపురం దేదీప్యమానంగా దర్శనమిస్తుంది. ఇక ఆలయం శోభ, ఆలయంలో కనపడే దేవీ దేవతల రూపాలు ఇవేవి కూడా మనం విని ఉంటాం కొంతమంది పేర్లు, కానీ ఆ రూపాలు మనం ఎక్కడా చూసి ఉండం. అలాంటి అద్భుతమైన క్షేత్రం శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారు కొలువైనటువంటి ఈ ఆలయం. ఈ ఆలయాన్ని రెండు వేల పదహారో సంవత్సరం ఫిబ్రవరి నెలలో అప్పటి కంచి పీఠాధిపతి అయినటువంటి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారి చేతుల మీదుగా ప్రతిష్టాపన, సంప్రోక్షణ, మహాకుంభాభిషేకం ఇవన్నీ జరిగినాయి. ఒక రమణీయమైనటువంటి ఆలయం. ఎంత శ్రద్ధ, అక్కడికి వచ్చే భక్తులు అక్కడ గడిపే సమయం పూర్తిగా భగవంతుని మీదే ఉంచే విధంగా తీర్చిదిద్దిన ఆలయం శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారు కొలువైనటువంటి ఆలయం. ఎందుకంటే ఏ ఎటుపక్క మనం దృష్టి తిప్పినా కూడా అక్కడ ఒక దేవతా రూపం కనపడుతుంది. ఎన్ని దేవతా రూపాలు కనపడతాయి అంటే చాలామంది పేర్లు మనం విని ఉండ విని కూడా ఉండం. ఇక్కడ చూడండి, మనం శ్రీ మహేశ్వరుని ఐదు ముఖాల పేర్లు విన్నాం. అఘోర, తత్పురుష, వామదేవ, ఈశాన, సద్యోజాత ముఖాలు ఉన్నాయని విన్నాం కదా. ఐదు ఐదు ముఖాలు మహేశ్వరుడికి. పేర్లు వినటమే తప్ప ఆ రూపాలు ఎప్పుడు చూసి ఉండం మనం. అవి అక్కడ మనకి వెళ్ళంగానే దక్షిణం గోడకి కనపడతాయి. అదేవిధంగా ఐదంతస్తుల రాజగోపురం చాలా చక్కగా నిర్మించారు. ప్రతి ఒక్క రెండు అడుగులకి కూడా ఒక దేవతారూపం కనపడుతుంది ఇక్కడ.
ప్రత్యంగిరా దేవి, గరుత్మంతుడు, విజయ గణపతి, శ్రీ స్కంద, శ్రీ దండనాథ వారాహీదేవి, శ్రీ అభయాంజనేశ్వరుడు, శ్రీ అశ్వారూఢాదేవి, స్కందమాత, విశ్వక్సేనుడు. ఇక్కడ చూడండి దూరానికి కనపడుతున్నాయి కదా ఎన్నో రూపాలు. స్వర్ణాకర్ష భైరవుడు, వనదుర్గ, అన్నపూర్ణాదేవి, నవదుర్గలు. ఇక్కడ చూడండి స్వర్ణాకర్ష భైరవుడు, మిగతా నవదుర్గల రూపాలు కనపడతాయి మనకి ఇక్కడ చూడండి వరుసగా. ఇలా ప్రతి ఒక్క స్థలాన్ని కూడా విచ్చేసిన భక్తులు ఇంకొక ఆలోచన లేకుండా, అంటే ప్రాపంచికమైనటువంటి భావాలు, ఆలోచనలు, వాళ్ళ నిత్య జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏవీ గుర్తు రాకుండా ఆ గడిపిన సమయం అంతా పూర్తిగా ఆ ముగురమ్మల మూలపు తల్లి ఆమె మీదనే ఏకాగ్రతతో ఉండే విధంగా రూపొందించారు ఆలయాన్ని. ఇక్కడ చూడండి ప్రత్యంగిరాదేవి, అదేవిధంగా విజయ గణపతి. ఇక్కడ వచ్చేటప్పటికి స్కందడు, మధ్యలో అమ్మవారు కనపడతారు, వారాహిదేవి, అదేవిధంగా శ్రీ అభయాంజనేయ స్వామి. ఈ ఈ రూపాలు మనకి రాజగోపురానికి వెలుపల పక్క, అటుపక్క ఇటుపక్క కనపడతాయి. ఇక్కడ చూసారు కదా స్కందమాత, శ్రీ దండనాథ వారాహిదేవి, అదేవిధంగా వనదుర్గ, స్వర్ణాకర్ష భైరవుడు, అశ్వరూఢాదేవి. ఇవన్నీ పేర్లు కొన్నే విన్నాం. ఇక్కడ చూస్తే విశ్వక్సేనుడు మనం అతి అరుదుగా వైష్ణవ క్షేత్రాల్లోనే కనపడతాడు విశ్వక్సేనుడు. ఇక్కడ ఆయన ఉన్నారు చూడండి. పేరు వింటమే విశ్వక్సేనుడు శ్రీ మహావిష్ణువు సైన్యాధిపతి అంటారు. వైష్ణవులు ఎక్కువగా మనం గణపతిని పూజిస్తే వారు విశ్వక్సేన పూజతో వాళ్ళ ఇళ్లలో ఉన్న శుభకార్యాలు మొదలు పెడతారు. ఇక దక్షిణం వైపు గోడకి ఒక పక్క మనం మహేశ్వరుని ఐదు రూపాయలు చూసాం కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి నవగ్రహ రూపాన్ని పెట్టారు. మనం శివాలయంకి వెళ్ళినప్పుడు ప్రతి శివాలయంలో కూడా కనపడే నవగ్రహ మండపంలో నవగ్రహాలు కొలువై ఉంటారు. వారిలో మనలో చాలామంది గుర్తించేది ఏంటంటే మధ్యలో ఉన్న సూర్యభగవాన్ని, ఆయన వెనక పక్క ఉన్నటువంటి శనీశ్వరుణ్ణి, అంతే తప్ప మిగతా ఏడు గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఎటుపక్క తిరిగి ఉన్నాయి, ఎవరు ఎందుకు ఆ దిశగా కొలువై ఉన్నారన్న వివరాలు మనకు తెలియవు. ఇక్కడ మాత్రం ఒక వరుసలో ఈ నవగ్రహ రూపాన్ని పెట్టారు. ఆ దూరంగా కనపడుతుంది మనకి గణపతి కొలువైన ఆలయం. ఇక్కడ అమ్మవారు వారాహిదేవి, ఆ పక్కనే శ్రీ దక్షిణామూర్తి జ్ఞానప్రదాత.
ఎంత చక్కగా చూపించారో చూడండి. అజ్ఞానాన్ని అణగదొక్కుతూ సనక సనందనాదులకు ఆయన జ్ఞానాన్ని బోధిస్తున్నారు వీణ ధరించినటువంటి శ్రీ దక్షిణామూర్తి. మరొక్కసారి చూడండి పరమేశ్వరుని పంచముఖాలు, అఘోర తత్పురుష వామదేవ ఈశాన్య సద్యోజాత ముఖాలు. ఈ ఆలయాల పేర్ల మీద ఈ రూపాలకి ప్రత్యేక ఆలయాలు ఉన్నాయి తమిళనాడులో. తొందరలో పరిచయం చేసే కార్యక్రమం ఒకటి పెడతాను. ఇక్కడ శిలాఫలకం మీద ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించినటువంటి నిర్మాణానికి ముఖ్య కారకుడైనటువంటి శ్రీ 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 వాసుదేవానంద గిరిస్వామి శ్రీ విశ్వబంధు తపోవన్ ట్రస్ట్ తరఫున ఈ ఆలయాన్ని నిర్మించారు అని తెలుస్తుంది. ఇక్కడ పీఠం ఇవన్నీ కూడా వారు ప్రతిష్ఠించినవి. ఇక్కడ చూడండి ప్రత్యంగిరాదేవి, గరుత్మంతుడు, ఇక్కడ విజయ గణపతి. పైన రూపాలు కనపడుతున్నాయి, అమ్మవారి రూపాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏంటంటే మనకి అమ్మవారితో పాటు శ్రీ సరస్వతీదేవి, శ్రీ మహాలక్ష్మి కూడా కొలువు తీరు ఉంటారు ప్రాంగణంలో. సరస్వతీదేవి దగ్గర ముఖ్యంగా మన సరస్వతి ఆలయాలలో పిల్లలకి అక్షరాభ్యాసం చేయటానికి వెళ్తుంటాం. ఇక్కడ ఒకేసారి మూడు వందల మంది పిల్లలకి విద్యల తల్లి అయినటువంటి శ్రీ సరస్వతి దేవి సమక్షంలో ఒకేసారి అక్షరాభ్యాసం చేసుకునే గొప్ప మహోన్నత అవకాశం ఇక్కడ లభిస్తుంది. ఇది రాజగోపురం గుండా మనం ప్రాంగణంలోకి వెళ్ళే ద్వారం. ఎదురుగా కనపడుతున్నది ఎత్తైన ధ్వజస్తంభం. వెనక పక్క మనకి విమాన గోపురం, అమ్మవారు శ్రీ విజయ రాజేశ్వరి రాజరాజేశ్వరి దేవి కొలువైనటువంటి విమాన గోపురం. రాజగోపురం కూడా చాలా సుందరంగా ఉంటుంది. ఎక్కువ శిల్పాలు ఏం కనపడవు, కానీ చక్కటి వర్ణాలు, ఎంత రమణీయ వర్ణాలతో అంటే నేత్రపర్వంగా ఉంటాయి. అమ్మ ఇదేంట్రా ఇట్లా ఉన్నాయి ఈ వర్ణం అన్న భావనే రాదు మనకి. చక్కటి నేత్రపర్వమైనటువంటి వర్ణాలతో ఈ రూపాలని కానీ పరిసరాలని కానీ ఎంత చక్కగా సుందరంగా అలంకరించారంటే, ఎందుకు ఇంతలా చెప్తానంటే నేనున్న గంట సేపు కూడా నాకు ఇంక వేరే ఆలోచన రాయలా, రాలేదు కూడా. ఎందుకంటే అక్కడ విగ్రహాన్ని చూస్తూ ఉంటే ఒక రకమైన తన్మయత్వ భావం, ఒక ఆధ్యాత్మిక ప్రవాహంలో కొట్టుకుపోతున్న అనుభూతి కలిగింది నాకు. ఇక్కడ చూడండి ఎత్తైన రాజగోపురం, సారీ ఎత్తైన ధ్వజస్తంభం, అటు పక్కున్నది ఉత్తర ద్వారం, వెనక పక్క కనపడుతున్నది పడమర ద్వారం. ఈ రెండు కూడా దక్షిణ పక్క కూడా ఇలాంటిదే ఒకటి ఉంది స్వాగత ద్వారం, కానీ అవి రాజగోపురం అంత పెద్దవి కావు. పరిశుభ్ర వాతావరణం, ఎక్కడా ఒక పుల్ల కాదు, కాగితం కాదు, ఆకు కనపడదు ప్రాంగణంలో, అంత శుభ్రమైనటువంటి వాతావరణం. ఎంతటి ప్రశాంతత లభిస్తుంటే అంతటి ప్రశాంతత లభిస్తుంది. అటుపక్క మనకి రా రాజగోపురానికి ఒక పక్కన ఆంజనేయ స్వామి కొలువై ఉంటారు, రెండో పక్క శ్రీ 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 వాసుదేవానంద గిరి స్వామి వారికి సన్యాస దీక్ష ఇచ్చినటువంటి శ్రీ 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 రామకృష్ణానంద గిరి స్వామి వారి విగ్రహం ఉంటుంది. అది తర్వాత మీకు చూపిస్తాను ఒక నిమిషం తర్వాత. చూసారు కదా, ఎత్తైన ధ్వజస్తంభం, ఎదురుగా ముఖమండపం. ఈ ముఖమండపంలో పదహారు స్తంభాలు ఉంటాయి. ఎంత గొప్పగా ఉంది చూడండి ధ్వజస్తంభం. మన దక్షిణాదిన ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ధ్వజస్తంభానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఇక్కడ ఈ పైన కనపడుతున్న ఈ ప్రాకార మండపం పైన కనపడుతున్నాయి చూడండి, ఇక్కడ అమ్మవారు రూపాలు ఇక్కడ పక్క ఇటు పక్క ఉంటాయి. పైన కనపడుతున్నవన్నీ కూడాను మనకి తెలుగు భాషలో యాభై రెండు అక్షరాలు ఉన్నాయి. ఈ యాభై రెండు అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవీ రూపం ఉంది. అక్షరం అంటే లక్ష్మి. అక్షరాన్ని తప్పుగా పలికినా తప్పుగా రాసినా కూడా దాని మూలాన విజయం సిద్ధించదు అని చెప్తారు. ఈ యాభై రెండు అక్షరాలకి సంబంధించిన దేవీ రూపాలు ఆజాముఖి, అధర్వణాదేవి నుండి క్షకి సమానమైనటువంటి శ్రీ మాయా మాలిని దేవి వరకు ఈ రూపాలను ఇక్కడ ఈ ప్రాకార మండపం పైన చక్కగా ఒక వరుస క్రమంలో అమర్చారు. చూడండి, పైన కనపడుతున్నాయి ఇవన్నీ కూడా. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి చూడండి. ఇవి ఊరికే ఏదో తెలియచేయాలని పెడతాం లేదు. ఈ చూసిన వాళ్ళలో కొద్దిమంది అన్నా కనీసం ఇద్దరు ముగ్గురు వెళ్ళినా కూడా ఆ సంతృప్తి మాకు కలుగుతుంది. అదేవిధంగా చూసి ఆలయాన్ని వీడియో చూసి ఆలయానికి వెళ్ళి సందర్శించుకుంటే ఆ అనుభూతి మీకు జీవితాంతం ఉండిపోతుంది. అదేవిధంగా ఈ ప్రాకార మండపంలో అష్టాదశ పీఠ పాలికల్ని కూడా ఏర్పాటు చేశారు వరుసలో. ఇంకా అనేక దేవీ రూపాలు ఉన్నాయి ఇక్కడ ప్రాకారంలో. చాలా రమణీయంగా భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణంలో ఓలలాడించే విధంగా నిర్మించబడిన ఆలయం శ్రీ విజయరాజరాజేశ్వరి అమ్మవారు కొలువైనటువంటి పెద పులిపాక గ్రామం. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ నుంచి మన అమ్మవారు రూపం విశిష్టంగా ఉంటుంది. అమ్మవారి శిరస్సున స్వామివారు ఉంటారు. ఎందుకంటే అమ్మవారు అయ్యవారు అర్ధనారీశ్వరులు. అమ్మవారు గర్భాలయంలో కొలువైన ఉంటారు ఉపస్థిత భంగిమలో. అమ్మవారి శిరస్సున శివలింగం ఉంటుంది. ఇదొక ప్రత్యేకత, మరెక్కడా మనం చూడం. అదేవిధంగా అమ్మవారి గర్భాలయంకి వెలుపల నూట నలభై అడుగుల లోతున శ్రీచక్ర ప్రతిష్టాపన జరిగిందంట. అంటే ఎంత గొప్ప శక్తి ఈ ఆలయంలో ధ్యానం చేసినా, ఈ ఆలయాన్ని సందర్శించుకున్న భక్తులకు లభిస్తుందో గ్రహించాలి. చూడండి, పైన ఇందాక చెప్పాను కదా, అక్షరమాలలో ఉన్నటువంటి యాభై రెండు అక్షర దేవీ రూపాలు చూడండి వరుసగా కనపడుతుంది. యాభై రెండు రూపాలను కూడా పెట్టారు. ఆజాముఖి అధర్వణాదేవి నుండి క్ష శ్రీ మాయామాలిని దేవి వరకు ఈ మొత్తం రూపాలు ఇక్కడ ఉంటాయి. అమ్మవారిని దర్శించుకుంటే అంత గొప్పగా ఉంటుందంటే అమ్మ దయ ఉంటే ఇంకేం అక్కర్లేదు అనిపిస్తుంది అక్కడ.
చూడండి, ఇక్కడ ఇది శ్రీ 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 వాసుదేవానంద గిరి స్వామి వారికి సన్యాస దీక్ష ఇచ్చినటువంటి శ్రీ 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 రామకృష్ణానంద గిరి స్వామి వారి సన్నిధి ఇక్కడ ఉంటుంది. మళ్ళీ చూడండి మరొక్కసారి ఈ అక్షరమాల దేవి రూపాలు ఎంత పరిశుభ్రంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ స్తంభాల వద్ద కూడా మనకి ఋషులు, సిద్ధులు వాళ్ళ రూపాలు ఉంటాయి. ఇక్కడ ముఖమండపంలో అమ్మవారి శ్రీచక్రానికి నిత్యార్చన జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి నిత్య పూజలు జరుగుతాయి. ఇంకా దేవీ నవరాత్రులు గొప్ప ఉత్సవాలు జరుగుతాయి. ఇది ఇందాక నేను చెప్పినటువంటి శ్రీ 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 రామకృష్ణానంద గిరిస్వామి, శ్రీ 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 వాసుదేవానంద గిరిస్వామి వారి గురువు గారు, వారికి సన్యాస దీక్ష ఇచ్చినటువంటి స్వామి వీరే. ఇక అక్కడి నుంచి మనం వెలుపలికి వస్తే మనకి వెలుపల ఆలయానికి ఉత్తరం పక్కన శ్రీ పరమేశ్వరుడు లింగ రూపంలో కొలువైనటువంటి మరొక ఆలయం కనపడుతుంది. ఈ ఆలయానికి కూడా విడిగా ధ్వజస్తంభం అవి ఉంటాయి. మనం ఇంతకుముందు ప్రధాన ఆలయంలో అమ్మవారి శిరస్సును ఉన్నటువంటి శ్రీ స్వామివారి లింగాన్ని దర్శించుకున్నాం. ఏకకాలంలో అర్ధనారీశ్వరులని ఆది దంపతులను దర్శించుకునే యోగం గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ విజయ రాజరాజేశ్వరి అమ్మవారి రూపంలోనే మనకు కనపడింది. ఇది విడిగా పెట్టింది. ఇక మనం అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే చిన్న పుష్కరిణి ఏర్పాటు చేశారు ప్రాంగణంలో ఈశాన్య దిశలో. అక్కడ ప్రా ఆ పుష్కరిణి మధ్యలో ధ్యానంలో ఉన్నటువంటి శ్రీ వాసుదేవ వాసుదేవ స్వామి కనపడతారు. వాసుదేవుడు అంటే శ్రీ మహావిష్ణువు అనుకోవచ్చు, మనం శ్రీకృష్ణుడు అనుకోవచ్చు. ఈ పుష్కరిణి పక్కనే మనకి నాగప్రతిష్ఠలు కనపడితే అదేవిధంగా చిన్న నవగ్రహ మండపం కూడా కనపడుతుంది. ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి పొందటానికి ఆలయం భలే కొత్తదై ఉండొచ్చు, రెండు వేల పదహారులోనే నిర్మించి ఉండొచ్చు, కానీ గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి. ఇక్కడికి వెళితే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న ఒక్క భావనతో మనం వెలుపలికి వస్తాం అని మాత్రం చెప్పగలను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంచండి. మీరిచ్చే కామెంట్, మీరిచ్చే లైక్ మాకు అదనపు శక్తిని ఇస్తాయి. అదేవిధంగా నమఃశివాయ.